హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ పురుగులు తెలుసా? అదే ఈ పురుగులు వస్తే వర్షాలు బాగా పడతాయంట కదా. చూడండి, పురుగులు ఎన్ని ఉన్నాయట. ఈ పురుగుల పేరు ఏమంటారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా ఉన్నాయి పురుగులు మా పొలంలో. చూడండి ఎట్లా పోతా ఉన్నాయని. రెండు ఉన్నాయి. ఇదిగో పక్కలే ఒకటి ఉంది ఇంకోటి. ఈ పురుగులు ఏమంటారు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే పురుగులు దేనికి సంకేతం ఇవి? ఇలా వర్షాలు పడ్డప్పుడే వస్తాయి కదా, దేనికి సంకేతం ఇవి? చూడండి ఫ్రెండ్, ఎలా ఉన్నాయి పురుగులు. చాలా అంటే చాలా ఉన్నాయి పురుగులు. అసలు వీటి పేర్లు ఏంటో, అసలు ఇవి వర్షాకాలం పడ్డప్పుడే వస్తాయి. వీటికి ఇలా వర్షం పడ్డప్పుడు రావడం సంకేతం ఏందో, అంటే కారణం ఏందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.